ప్రధాని మోడీ విశాఖ పర్యటన సూపర్ హిట్ చేసినందుకు కూటమి నేతలు సన్నాహాలు చేస్తున్నారు. ప్రధాని రోడ్ షో బహిరంగ సభకు ఎలమంచిలి నియోజకవర్గం నుంచి భారీగా జనాన్ని తరలించేలా కూటమి నాయకులు, కార్యకర్తలు కృషి చేయాలని ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ తెలిపారు. అచ్యుతాపురం, రాంబిల్లి, మునగపాక, ఎలమంచిలి మండలాలకు కూటమి నేతలతో ఎమ్మెల్యే సమావేశం నిర్వహించారు. జన సమీకరణకు బస్సులు ఏర్పాటు చేశామన్నారు. అధికారుల సమన్వయంతో కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేశామన్నారు. ఈ కార్యక్రమంలో Kothapeta M L A Bandaru Satyanandarao, road development corporation chairman Pragada Nageswararao, municipal chairperson Rakumari, Z P మాజీ చైర్మన్ లాలం భవానీ భాస్కర్, అధికారులు, సిబ్బంది, జనసేన, టీడీపీ, బీజేపీ వీర మహిళలు పాల్గొన్నారు.
అన్నిటికీ మన ఉన్న ఫిషర్మ్యాన్ విలేజ్లన్నీ కూడా కవర్ చేసుకుంటాం. యాక్టివ్ పోర్ట్, ఆ పోర్ట్లోకి మనం బయట నుంచి ఏం తేలేం కదా, బయట నుంచి బయట గ్రామాల నుంచి అక్కడ ఏం ఉద్యోగాలు ఇవ్వలేం కదా. హండ్రెడ్ పర్సెంట్ పూడిమడక ఆ పక్కనున్న గ్రామాల్లోనే తీసుకునే అక్కడే ఇవ్వగలుగుతాం. ఇవన్నీ కూడా మనం ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది కూడా ప్లాన్ చేస్తున్నాం. ఎలా మనం సెలెక్ట్ అవ్వి ఎలాగైతే వెళ్ళాలనేది ఇది రైట్ టైం. బాబు మమ్మల్ని తీసుకోండి పూడిమడకల్ని. ఇక్కడ వచ్చేసరికి రెండు వేల మంది మన ప్లాంట్ దగ్గర, అది చాలా సక్సెస్ అవ్వాలి, అది కూడా సక్సెస్ అవ్వాలి, ఇది సక్సెస్ అవ్వాలి. వా వాస్తవానికి చెప్పాలంటే ఇక్కడ కానీ ప్రోగ్రామ్ జరుగుంటే మనం కనీసం లక్ష మందిని మొబిలైజ్ చేయాల్సి వచ్చేది. ఇది నేను ఈ మాట ఎందుకు చెప్పానంటే హండ్రెడ్ పర్సెంట్ ఇది మన కన్ కాన్స్టిట్యున్సీకి పండగ లాంటిది. వీళ్ళందరూ వెళ్ళి అక్కడ మా ఇదవుతున్నారు కానీ డైరెక్ట్గా బెనిఫిట్ పొందేది మన కాన్స్టిట్యున్సీ. దయచేసి ఇది గ్రామాల్లోకి తీసుకెళ్ళండి, అందరూ కూడా గ్రామాల్లోకి తీసుకెళ్ళండి. ఇది మన పండగ, ఏ పార్టీ ఇది అనేది కాదండి. యాభై ఏడు వేల మంది ఉద్యోగాలు అంటే మామూలు విషయం కాదు. ఏది డైరెక్ట్గా ఇంకా చాలా ఉంటాయి, బోల్డ్ ఉంటాయి. ఇప్పుడు వాళ్ళ వాళ్ళకి క్యాప్టివ్ పోర్ట్ వస్తుంది. క్యాప్టివ్ పోర్ట్ వస్తుంది అంటే ఆల్మోస్ట్ మనం సారు సర్వీస్ ఏడీ గారు ఆయన ఆయన ఇన్ఛార్జ్ మండలానికి. ఈ రాంబిల్లి అలాగే అచ్యుతాపురం మండలం ఇక్కడ ప్రోగ్రామ్కి ఆర్డీఓ గారు ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఇది మన స్ట్రక్చర్. యలమంచిలి వచ్చేసరికి రెండు వేల ఐదు వందల మందిని, రెండు యలమంచిలి రూరల్ టౌన్ కలిపి నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందల మంది. అలాగే మునగపాక నుంచి ఓన్లీ థౌజండ్. మన గా అనకాపల్లి కూడా ఎక్కువే పెట్టారు, మన మునగపాక తక్కువ పెట్టారు. మరి ఎందుకు పెట్టారో నాకైతే తెలీదు, బట్ పెట్టాలి, తక్కువే పెట్టారు. అసలు వాస్తవానికి ప్రతి గ్రామంలోంచి ప్రతి ఇంట్లోంచి పండగ చేసుకోవాలి మనం. వాస్తవానికి బెనిఫిషియర్ మనం. అదే ఒకసారి అన్న కూడా చెప్తున్నారు.
పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
ఏదైతే మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రెస్టేజియస్గా తీసుకొని మన మన ప్రధానమంత్రి గారికి మనం అంటే ఏంటి అన్నది చూపించాలన్నది, మన ప్రజల తాలూకు అభిమానం ఎలా ఉంటుందో అన్నది చూపించినందుకు ఇంత పెద్ద ప్రోగ్రాం పెట్టారు. ఈ ప్రోగ్రామ్ని మనం సక్సెస్ఫుల్గా చేయాలి అంటే మనందరం కూడా కలిసి రావాలి. ముఖ్యంగా ఈ గ్రామాలు పేరుకే మున్సిపాలిటీ కానీ పేరుకి మున్సిపాలిటీ కానీ ఎక్కువగా గ్రామాలు మాకు కలిసి ఉన్నాయి. అయితే గ్రామాల్లో మనకి ఇప్పుడున్న ప్రాబ్లం ఏంటంటే ఈ సైక్లోన్ వల్ల అందరూ కూడా రైతులందరూ కూడా మరి పొలంలోనే ఉంటున్నారు. కుప్పలు పెట్టుకోవడం కానీ వరి కోయడంలో కానీ. సో.